ఇప్పుడు మీ బాబంటే చిన్నప్పటి నుండి చూస్తున్నాడు.
ఆ!
అతనికి అలవాటయిపోయింది గదా!
అంది.
మీ కోడలు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
ఆ! చాలా హ్యాపీ ఫీల్ అవుద్ది. అసలు ముందు ఆ అమ్మాయి నన్ను అత్తమ్మ గాని, ఆంటీ అని పిలవదు. మమ్మీ అని ఎంతో హార్ట్‌ఫుల్‌గా పిలుస్తది. నాకది ఎంత ఆనందం అంటే కూతురు లేని లోటు తీర్చినట్టు ఉంటది. అలాగే బాబు చెప్తా ఉంటాడు తెలుగులో. మమ్మీ ఫస్ట్ బాబాకి ఇలా చేసేవాళ్ళు ఇలాగా. బ ద్వారకామాయి వచ్చింది కూడా చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుద్ది. ఎంకరేజ్ కూడా చేస్తది. అసలు మొన్న వీడియో చూసాక వాళ్ళ రిలేషన్ కలకత్తా మొత్తం రిలేషన్ అందరికీ ఫార్వర్డ్ చేసింది. మా మమ్మీ ఇంత గ్రేట్‌గా ఇంటర్వ్యూ ఇచ్చింది అని చెప్పి.
ఓకే.
కంగ్రాచ్యులేషన్స్ మమ్మీ అని పెట్టింది. అసలు ఎప్పుడు పిలుస్తావా? నీ పక్కన నేను ఎప్పుడు కూర్చుంటానో మమ్మీ నేను కూడా చెప్తాను అని చెప్పనంది. స లేదమ్మా.
తను తెలుగు మాట్లాడతారా? ఓ ఓకే.
హిందీయే మాట్లాడతారు. హిందీ, ఇంగ్లీషు.
ఓకే.
తెలుగు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అర్థమవుద్ది. నేను తిట్టేది తనకు తెలీదు.
నేర్చుకుంటున్నారు.
తను తిట్టేది నాకు తెలీదు.
<laughs> ఓకే.
కానీ నిజంగా చాలా అది బాబా తీసుకొచ్చింది. నా చేతుల్లో అయితే ఏమీ లేదమ్మా.
హ్మ్.
ఎంచి మరీ తీసుకొచ్చారు. సరే బాబా చూసుకుంటారు అనేసి వాళ్ళ వాళ్ళ విధానం వాళ్ళకి. ఆహ్, నేను ఏ విషయంలోను కూడా నేను ఇంటర్ఫియర్ అవ్వను.
ఓకే.
వాళ్ళు నాకేది అవసరం ఉన్నా కూడా వాళ్ళు నాకు కాల్ చేసి అన్నీ చూసుకుంటా ఉంటారు. ఏమి ఇబ్బందయితే లేదు. కానీ తను కూడా మా నేను ఏ విధంగా చేస్తానో ఆ విధంగానే చేసుకుంటది. బాబాకి ఇప్పుడిప్పుడే అన్నీ పెడతా ఉంది కొంచెం కొంచెం. అలా నేర్చుకుంటుంది. ఆ!
నేర్చుకుంటుంది.
నేర్చుకుంటుంది. నేను నేర్పిస్తాను. ఒకసారి మనం అన్నీ చెప్పామంటే ఆహ్, ముందే మా మమ్మీ ఇలాగా అన్నిట్లోనూ పూజ పూజ అంటదనేసి తనకొక నెగెటివ్ భావన రాకూడదనే ఉద్దేశంతో అన్నీ నిదానంగా చెప్తాను, నేర్చుకుంటది.
హ్మ్. <chuckles> ఓకే.
నేర్చుకొని చక్కగా నాకు సహకరిస్తది. ఏదైనా నాకు సహకరిస్తది. అయ్ అలాగని ఎక్కువ బాధ్యతగా ఏం చెప్పను. ఏది చేయాలి, ఇలా చేయాలి నాన్న, ఇలా ఉండాలి అని చెప్తే చక్కగా వింటది.
ఓకే.
అన్నీ అనుకూలం. అది చేయించుకుంది, తెప్పించింది కూడా బాబా గారే.
హ్మ్.
ఇంకేంది <laughs> అదే అదే.
చెప్పారు గదా! మీకు ముందే ఇలా వస్తున్నారు అని చెప్పి.
ఆ! ఇలా వస్తారని చెప్పారు. అదే విధంగా అయ్యింది.
హ్మ్.
హ్మ్.
మీకు ఎప్పుడు ఇప్పుడు మెసేజ్ చూసేటప్పుడు మీరు పూజ అయిపోగానే బుక్‌లో చూస్తారు గదా!
చూస్తారు. ఆ!
అలా కాకుండా ఆహ్, నార్మల్‌గా మొబైల్‌లో మెసేజ్ రావడం కానీ, అలా అనుకోకుండా ఎప్పుడైనా ఏమైనా మెసేజొచ్చి అది జరగడం అలా జరిగిందా?
హ్మ్. హ్మ్. చాలా జరిగినాయమ్మ. నేనెప్పుడన్నా ఏది ఎక్కడ ఏదన్నా నాకు టెన్షనుంది, ఏదన్నా ఒక సమస్యగా ఏదన్నా ఆఫీస్ సమస్య గాని, ఏదన్నా ఉన్నప్పుడు గబుక్కున తీసుకుంటాను. యాక్చువల్‌గా డైలీ పూజ చేసినప్పుడైతే తీసేసుకుంటాను. బాబా ఇవాళ ఏం చెప్తావో చెప్పు నాయనా అని చెప్పి.
హ్మ్.
ఆయన చమత్కారంగా చెప్తాడు. బాబాని నమ్ముకో అంటాడు. హ్మ్. లేపోతే ఇలా నామం చాంటు సాయి, సాయి, సాయి అంటూ నామం చెయ్యి అని చెప్తారు.
సాయి. హ్మ్.
లేపోతే వినాయకుడి పూజ చెయ్యి అంటారు. ఏదో ఒకటి చెప్తానే ఉంటారు బాబా.
హ్మ్.
సరే ఆ విధంగా ఫాలో అవుతాను. ఎవరైనా పేదవాళ్ళకి పంచె, దోవతి దానం చెయ్యి అంటారు. లేపోతే ఒక పేదరాలికి ఆరెంజ్ కలరు, నారింజ కలరు ఆహ్, చీర ఇమ్మని చెప్తారు.
హ్మ్.
అది ఎందుకు చెప్తారంటే దానిలో చాలా అర్థం ఉంటది. ఒక్కోసారి గోధుమలు దానం చెయ్యంటారు. ఆ! ఆ!
ఈరోజు ఎవరికైనా అన్నం పెట్టంటారు.
అన్నం పెట్టమని చెప్తారు.
హ్మ్.
అది అలా అసలు ఎంత వివరణ ఇస్తారంటే అంత వివరణ ఇస్తారమ్మా. అదోటి ఇంకా ఇంకొక లీల చెప్పాలంటే కొంచెం పెద్దగానే ఉంటది. మరి మీకు సమయానుభవం ఎలాగంటే యాక్చువల్‌గా బాబా నేను ఎక్కడ స్థిరంగా ఉంటే, ఎక్కడ సేఫ్ సైడ్‌గా, ఎక్కడ రక్షణగా ఉండాలనుకునేది కూడా బాబా చాలా ఎంచుకుంటారమ్మా.
ఆ! పర్లేదు చెప్పండి.
అసలు ఎలాగంటే నేను టూ థౌజండ్ ఎయిటీన్‌లో ఉద్యోగ నిమిత్తం నేను హైదరాబాద్‌కి రావడం జరిగింది.
హ్మ్.
అప్పుడు బయలుదేరే ముందు కరెక్ట్‌గా నేను ఒక బ్యాగు, బాబాగారి వస్తువులు, ఒక పూజ బ్యాగ్ తప్పితే ఇంకా వేరే వస్తువులు ఏం తేలేదు.
హ్మ్.
ప్రస్తుతం పిల్లల తర్వాత వస్తారులే అని చెప్పి నేను ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్‌కి రావడం జరిగింది. జరిగితే నాకు కోటిలో ఆఫీసు.
హ్మ్.
ఆఫీస్ అయితే ఆ కోటి పరిసర ప్రాంతంలో నేను చాలా ఇళ్ళు చూశాను. నాకు ఏ విధంగా నచ్చలేదు. కానీ అక్కడ ఒక దేవాలయం, బాబా దేవాలయం ఉంది. బాబా నువ్వే చూపించు ఇక్కడ ఇల్లు అని చెప్పి నేను కోరుకున్నాను. కోరుకుంటే సరే అనుకొని ఉంటే అక్కడ ఒక ఏరియాలో ఒక ప్రస్తుతానికైతే పూజా బ్యాగ్ వచ్చి నా ఆఫీస్‌లో పెట్టుకున్నాను అనమాట.
ఓకే.
పెట్టుకుంటే ఈ బ్యాగ్ వచ్చి ట్రావెల్, నా బట్టల బ్యాగ్ వచ్చి అది నా వెంబట పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఒక ఇంట్లో అడ్వాన్స్ ఇచ్చి పదివేలు అడ్వాన్స్ ఇచ్చి ఒక ఇల్లు దిగాను. కానీ నాకు అక్కడ మనశ్శాంతి అసలు ఎటువంటి నిమిషంలో మనశ్శాంతి రాలేదు. ఎంతసేపు ఒక గంట ఉంటున్నా కూడా ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అనిపించింది తప్పితే నాకు అసలు ఆ ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. బాబా చూస్తే ఆఫీస్లో క్లాక్ రూమ్లో ఉండిపోయారు. ఎలాగా ఏంటి ఇల్లు అయితే నచ్చట్లేదని చెప్పి నేను గుడి దగ్గరికి వెళ్ళి చాలా ఏడ్చాను. ఏంటి బాబా ఇక్కడ ఉద్యోగ నిమిత్తం ఇక్కడికి వచ్చాను, నాకు అసలు సరైన వసతి దొరకలేదు, నువ్వే కదా తీసుకొచ్చావు అని చెప్పి అని అనుకొని ఏడిస్తే నాకు ఈ హైదరాబాద్లో నాకు నా చిన్ననాటి స్నేహితులు ఇద్దరు చాలా సహాయం చేశారమ్మ. నిజంగా వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. చాలా సహాయం చేశారు. వెంబటే నా ఫ్రెండ్కి ఫోన్ చేశాను. చిన్నప్పటి నుంచి ఇద్దరం నాలుగో తరగతి నుంచి చదువుకున్నాం, Childhood friend, తన పేరు మేరీ, చదువుకున్నాము.
హ్మ్. Childhood friend. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయికి ఫో తనకు ఫోన్ చేస్తే అసలు ఇలా కోటిలో నాకు ఇల్లు అది దొరకలేదు అని అంటే, నీకేమన్నా పిచ్చా ఏంటి అసలు, నువ్వెందుకు ఇల్లు ఎత్తుక్కుంటున్నావు అంటే నేను లేనని అనుకున్నావా అని చెప్పి నువ్వు అర్జెంటుగా నీ ఆఫీస్ అయిపోగానే ఆ బ్యాగు నీ బ్యాగ్ అంతా మొత్తం తీసుకొని నా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పి పిలిచిందనమాట. అది పిలవడం ఆలస్యం, డ్యూటీలో కూడా ఇంకో గంట పని ఉందన్నా కూడా నేను ముందుగా ఇంకో గంట పర్మిషన్ తీసుకొని <laughs> వచ్చేసేసి, హౌసింగ్ బోర్డులో ఉంటారు వాళ్ళు, అక్కడికి వచ్చేసాను అనమాట.
ఓకే.
వచ్చాక నాకు సపరేట్ ఎలాగ నేనైతే అనుకూలంగా పెరిగానో చిన్నప్పటి నుంచి అదేవిధంగా వాళ్ళ ఇంట్లో నాకు అనుకూలమైన ఒక గది ఇచ్చి, నీకు ఎన్ని రోజులు ఇక్కడ ఇల్లు దొరికేంత దాకా మేమే ఏర్పాటు చేసి పెడతాము, నువ్వు వెళ్ళేదాకా నువ్వు ఉండు, ప్రశాంతంగా ఉండు అని చెప్పి నాకు ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా తనే క్యారేజ్ కట్టి తనే లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసి ఒక అమ్మ కన్నా ఎక్కువగా నన్ను చాలా చూసుకుందమ్మ. తనతో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా చాలా బాగా చూసుకున్నారు. అసలు ఇప్పుడు మా నా ఫ్రెండ్ అంటే ఓకే యాక్సెప్ట్ చేస్తుంది, చిన్ననాటి స్నేహితురాలు, హస్బెండ్ కూడా సపోర్ట్ చేయడం అంటే నాకేం చేశారు కాబట్టి నిజంగా వాళ్ళిద్దరికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.
ఆ! తన హస్బెండ్ సపోర్ట్ చేయాలని లేదు గదా!
అలాగే నా పూజ బ్యాగ్ ఏంటంటే వాళ్ళు క్రిస్టియానిటీ కాబట్టి పద్ధతి కాదు, ఈ పది రోజులు వాళ్ళ ఇంట్లో బాబాని నిలిపేసేసి నేను పూజ చేయడం అనేది పద్ధతి కాదు. సరే నేను బాబాని అలాగే పెట్టుకున్నాను. ఆహా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి బ్యాగ్ అలా ఆయన దిగలేదు.
ఆఫీస్‌లో ఉంచా తె తెచ్చి బ్యాగ్ అలా ఉంచేసారు.
ఆహ్, సరే ఎందుకంటే అది తప్పు. మనం ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు కదా అని నాకొక పూజ ఏర్పాటు చేసుకోవాలనుకోవడం నేను నా ఆలోచన తప్పు కదా!
హ్మ్. హ్మ్.
సరే బాబా నువ్వెప్పుడు దిగాలనుకుంటున్నావు? ఎక్కడ దిగాలనుకుంటున్నావు? నువ్వే బాధ్యత నాయనా, నీదే నాయనా అని చెప్పి అనుకుంటే వారం రోజులున్నాను, పది రోజులున్నాను. సరే వాళ్ళ హస్బెండ్ చూస్తున్నారు ఇల్లు మాకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో అని. అలాగే వాళ్ళకి దగ్గరలో మంచి ఇల్లు అప్పుడే గృహప్రవేశం అయింది. నెక్స్ట్ డేనే వాళ్ళు రెంట్‌కిచ్చారనమాట. అసలు ఆయన బాబా ఎలా ఏర్పాటు చేసుకొని దిగారంటే ఎంత ఆనందం వేసిందంటే ఆ ఇల్లు కొత్త ఇంట్లోకి అడుగుపెట్టాడు.
ఓకే. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాడు.
అక్కడ గృహప్రవేశానికి ఈయన గృహప్రవేశం చేశాడనమాట.
హ్మ్.
ఏసి అక్కడ ఏర్ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని స్థిరంగా ఉండి అసలు ఆ ఆ ప్లేస్ ఎంత రక్షణ స్థలం అంటే దగ్గరలోనే ఫ్రెండ్ ఉన్నారు. అసలు ఏమీ భయం లేదు. చక్కగా అసలు బాబా ఎలా ఏర్పాటు చేసుకున్నారంటే అది నిజంగా ఆయనకి ఎక్కడైతే నాకెక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడికే బాబా ఏర్పాటు చేసుకొని చూపించారమ్మా ఇల్లు. చాలా అది అన్ని దగ్గరలోనే ఉంటాయి. మొత్తం ఆ ఇంటికి దగ్గరలోనే అన్నీ దొరుకుతాయి.
అన్ని ఫెసిలిటీస్ ఉండేలాగా.
ఫెసిలిటీస్ అంతా బావుంటాయి. సరే ఒక సంవత్సరం అయ్యాక నాకక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లమ్ అనేది వచ్చింది.
హ్మ్.
సరే బాబా మళ్ళీ ఎక్కడ చేరాలనుకుంటున్నావు అంటే ఇంకొక స్నేహితురాలు కూడా నాకు దగ్గరలో ఉంది అనమాట.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్‌లోనే ఉంది. తన పేరు వాణి. తను కూడా చాలా సహాయం చేసింది. ఆహ్, ఇక్కడ మా నేనుంటున్న ఏరియాలోనే చాలా మంచి ఇళ్ళున్నాయి. ఇక్కడ ఉందువు గాని నేను చూస్తాను మంచి ఇల్లు అని చెప్పి చూడడంతో చాలా మంచి ఇల్లు, చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీ అనమాట. బాబా అసలు ఎలా ఏర్పాటు ముందు నాకన్నా ఆయన ఎక్కడ ఆ స్థలం చూసుకొని దిగారనమాట.
హ్మ్.
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఆ ఇంటి దగ్గరే ఉంటున్నాను.
ఓకే.
చాలా అనుకూలంగా ఇప్పుడు ఇలాగ ఈ స్పీచెస్ అయన్నీ ఇవ్వడానికి కూడా ఆ ఇల్లు మా నాకు అంత అనుకూలంగా ఉండి ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్‌తో వచ్చి నేను మీ ముందుకు మాట్లాడుతున్నానంటే అంతా బాబా గారే. ఎక్కడ ఎలా ఉంచాలో, ఏ ప్రదేశంలో ఉంచాలో కూడా ఆయన ఏర్పాటు చేసింది కూడా బాబా గారే. అలాగమ్మా ఆయన లీలలు అంతా ఇంత కాదు. అది చెప్పుకుంటా వెళ్తే నాకు ఒక రోజు చాలదు. అలా చెప్ తప్పకుండా అమ్మా.
తప్పకుండా మనం కంటిన్యూ చేద్దాము వీడియోస్ అన్ని. ఆడియన్స్ కూడా, మా ఆంధ్రప్రభ ఆడియన్స్ కూడా నెక్స్ట్ వీడియో ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి అడుగుతూ ఉన్నారు.
ఆ!
మీకు కూడా చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి కదా.
అలాగే. అవునమ్మా. చాలా కాల్సొస్తున్నాయి. నిరంతరం చెప్తా ఉండండి. మీ లీలలు వినాలని అనిపిస్తుంది అని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఉమ్.
ముందు నేను నాలో ఉన్న అహంకారం అనేది బయటికి రాకూడదు. ఇది నేను కాదు. అసలు ఇప్పటికీ చెప్తున్నాను. ఇది నా ప్రోగ్రామ్ కాదు. బాబాగారి ప్రోగ్రామే. కేవలం బాబా విషయాలు మాట్లాడడానికే నేను వస్తున్నాను అంతే తప్పితే ఎటువంటి ప్రాపంచికమైనవి ఏది కూడా మన మధ్య రాకూడదు. ఎందుకంటే బాబా నాకు ఏ విధంగా చేస్తున్నారో రియల్‌గా నేను చెప్తున్నాను అంతవరకే. బాబాకి నాకు మధ్య జరుగుతున్న సంభాషణే ఇది. ఈ లీలలు ఇదంతా కూడా బాబా చేయిస్తుంది. సో, మీరు ప్రతి ఒక్కళ్ళు బాబాని నమ్ముకోండి. అపనమ్మకం అనేది ఏర్పాటు చేసుకోకండి. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఆ!
శ్రద్ధ సబూరితో ఉండాలి.
ఉండండి. ఆయన ప్రతి ఒక్కళ్ళ జీవితానికి వెలుగు ఇస్తారు. మనం మన ఈ కర్మజీవులను ఉద్ధరించడానికే ఆయన అవతరించారు. సో, ప్రతి ఒక్కళ్ళు కూడా బాబా లీలలను అనుభూతి చెందుతూ ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా బిడ్డ నా కొడుకు, కోడలు కూడా ఎప్పుడూ బాబా గారి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ వాళ్ళని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉంటాను. అలాగే మీ టీవీ సభ్యులందరూ కూడా మాకు ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you so much అండి.
వచ్చింది. హ్మ్.
ఇంటర్వ్యూ ఇలానే మనం కంటిన్యూ చేద్దాము. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి.
హ్మ్. ఆ!
అలాగే సచ్చరిత్ర పారాయణ కూడా మీ మాటల ద్వారా మీ నోటి నుండి రావాలి అని చెప్పి ఆంధ్రప్రభలో టెలికాస్ట్ చేయాలని మేము అనుకుంటున్నాము.
ఆ! ఆ! తప్పకుండా అమ్మా. ఆ!
సో ఆ వీడియో కూడా త్వరలోనే కంటిన్యూ చేద్దాం మనం.
ఓకే అమ్మా. సచ్చరిత్రలో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పాత్ర తీసుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటదమ్మా.
ఓకే.
సచ్చరిత అనేది ఒక ఆహ్, ఒక లైఫ్ స్టోరీ. ఇప్పుడు నాకు సందేశాలనేది ఒక చిన్న శాంపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే యమలీలలో ఆలీకి ఒక బంగారు పుస్తకం దొరుకుద్ది.
హ్మ్. ఆ! ఆ!
భవిష్యవాణి అలా అలాగే సందేశం అనేది నాకొక భవిష్యవాణి. నా జీవితానికి ఏం జరగబోతుందనేది చెప్తున్నారనమాట.
భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎంత జాగ్రత్తగా ఉండాలని చెప్
నాకది నిన్న గుర్తొచ్చింది ఆ కాన్సెప్ట్. యాహ్!
హ్మ్.
ఆలీ ప భవిష్యవాణి గురించి ఎంత ఆరాటంగా చూసుకుంటా ఉంటాడు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే బాబా నాకేం చెప్తున్నారా అనేది అది నాకు అలాగే అనిపిస్తది. నా భవిష్యక్కి నా భవిష్యత్తుకి ఆయన రూపుదిద్దారనమాట.
ఓకే.
ఒక స్కెచ్ లాగా తీసుకొచ్చి ఏసి ఇలా ఇలా ఉంటది. నీ జీవితం ఇలా ఉంటది. ఇలా ఉంటది. స్ట్రగుల్స్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ జీవితంలో స్ట్రగుల్ అనేది ఉంటది.
ఉంటాయి. స్ట్రగుల్ ఉంటేనే, ఆ కష్టం ఉంటేనే సుఖం విలువ తెలుస్తుంది.
నాకు ఉన్నాయి. లేక కాదు. మనం అరిగిపోతేనే ఇప్పుడు బంగారాన్ని అరగదీస్తే, అరగదీస్తేనే ఒక హారం తయారవుద్ది.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే మనం గూడా పిండిలో నలిగి, నలిగి, నలిగిపోతేనే మనం ఆధ్యాత్మికంగా కొంచెం కొంచెం ఎదగగలం.
హ్మ్.
ఇప్పటిదాకా పూర్తిగా ఎదిగిపోయానని నేనేం చెప్పట్లేదు. జస్ట్ జీరో పొజిషనే.
ఎంతో కొంత తెలుసుకుంటూ ఉంటాం.
ఇంకా కొంచెం కొంచెం తెలుసుకుంటా ఆ!
One by one, step by step.
ఆ లీలలు అనుభవిస్తా, ఆ సంతోషాన్ని ఆనందం పొందుతా, పది మందికి తెలియజేసి వాళ్ళ జీవితాలు గూడా బాగుండాలి. అందరూ బాగుండాలి. అందులో నేనుండాలి. అదే కాన్సెప్ట్ మీద నేను ప్రతీ విషయం బాబాగారి గురించే చర్చిస్తాను. ఎవరు ఏదన్నా అడగాలి అనుకుంటే నాకేదో శక్తి ఉందనో, మంత్రాలున్నాయని మటుకు అనుకోవద్దు దయచేసి.
హ్మ్.
నేను కేవలం బాబా ఏదైతే చెప్తున్నానో అది మీరు పాజిటివ్‌గా స్వీకరించి మీకు మీ మీ జీవితాల విషయం గురించి ఆయన చెప్తారు. హ్మ్. వద్దు ఆ!
గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే వార్నింగ్ గూడా ఇస్తారు.
ఆ! ఇస్తారు. <laughs> ఆహ్, ఒక్కొక్కసారి చెప్తారు.
<chuckles> హ్మ్.
ఏదన్నా నువ్వు అక్కడ అపనిందకి పాలవుతావు అని చెప్పి చెప్తారు. ఆ!
హ్మ్.
ఏదన్నా ఎవరన్నా జస్ట్ ఇప్పుడు అందరూ పాజిటివ్‌గా మాట్లాడాలని ఏం లేదమ్మా.
లేదు. అవును.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆలోచన ఉంటది. తప్పులేదు.
హ్మ్.
అలా గూడా నీకు ని నిందకు గురవుతావు అని చెప్తారు. అది జరుగుతది కూడా ఖచ్చితంగా జరుగుతది.
హ్మ్. ఓకే.
సరే ఏదైనా బాబాగారి పాదాల దగ్గరే నేను ఏసేస్తాననమాట.
ఓకే.
ఇంకా ఆయనే చూసుకుంటారు. ఏ నిందైనా గూడా ఆయనే చూసుకుంటారు. ఏదైనా లాభమైనా, ఏదైనా నష్టమైనా అన్నీ బాబా చేతిలోనే పెట్టాను. బాబానే నడిపిస్తారు.
ఓకే.
అది అంతా ఆనందం అమ్మ మామూలు కాదు. అది చెప్తా ఉంటే ఒక రోజు గంట, అరగంట చాలదు.
ఓహ్!
రోజులు గడిచిపోతా ఉంటాయి.
అదొక మహాసముద్రం అనుకోవచ్చు.
సముద్రం ఉంటది అది.
<chuckles> ఓకే.
అదే ఆ సముద్రం దగ్గర మనం గ్లాస్‌తో తీసుకుంటామో, చెంబుతో తీసుకుంటామో, బిందెతో తీసుకుంటామో అది ఎవరెవరి ఫలితాన్ని బట్టి ఉంటదనమాట.
ఓహ్! అది మన మీద ఆధారపడి ఉంటుంది. ఓకే.
ప్రస్తుతానికైతే ఒక చిన్న బాటిల్‌తో తీసుకున్నాను నేను.
<chuckles> ఓకే.
ఆ అమృతాన్ని అందరికీ పంచాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా బాబా లీలలు అది ఇంకా చెప్పగలుగుతాను. చెప్పాలనే అనుకుంటాను. ప్రతి ఒక్కళ్ళని బాబా మార్గంలో తీసుకురావాలని నేను ఈ ఈ స ఇదే ఈ కార్యక్రమానికి అడుగు వేయబోతున్నాను.
హ్మ్. Okay.
మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటాను.
Okay. Thank you so much Kruparani గారు.
Thanks అమ్మా. Thank you so much.
తప్పకుండా మన వీడియోస్ అయితే ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి.
Okay.
Thank you so much.
Thanks అమ్మా.
ఓకే.
సో, ఇది చూసాం కదా! ఈ ఈరోజు ఎన్నో లీలలు చెప్పారు. అలాగే ఆహ్, బాబా సచ్చరిత్ర ఏ విధంగా పారాయణ చేయాలి అనే డౌట్ కూడా చాలా మందికి క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియోస్ ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటాయి. అలాగే సచ్చరిత్రకి సంబంధించి కూడా ఆహ్, వీడియోస్ త్వరలోనే లాంచ్ చేయబోతున్నాము. తప్పకుండా చూడండి. మీ ఒపీనియన్‌ని కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి. Thank you so much. Keep watching Andhraprabha.